नहीं पहुंचे, हम गलत रास्ता से नहीं चलेंगे। मोहब्बत तो हीरा सुखा से हुआ, उस बिगर किसी से नहीं करेंगे। ఎందుకంటే చాలా మంది నాకెందుకులే, స్వాతంత్రం వచ్చి ఇప్పుడు చాలా సబ్జెక్ట్గా మనకెప్పుడు సమయం ఉండదు, మనము ఎప్పుడు లిమిట్ తోటే వస్తాం, అసల్ది వదిలిపెట్టి లేచిపోతాం కదా. కాబట్టి ఎవరికి ఎవరి సంసారంలో వారే నిమగ్నమై ఆశతోటి బతకటం లేదు, అత్యాశతోటి ఉరుకుతున్నటువంటి ఈ కలియుగంలో పరేషన్లో మనము బడుగు బలహీన వర్గాల వల్లము మనం పరేషన్లో ఉన్నాం. కాబట్టి ఒక్కసారి చూడండి, మానుష్ మరావే పరి కీర్తి ఉరావే. మా సంస్కృతిని మనిషి చనిపోవాల కానీ మనది కీర్తి అనేది గోడ మీద ఉండాలి అని పెద్దలు చెప్పారు. ఇది ధర్మ అంటే ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆప్యతో ఆప్యతతో పలకరించడం. మానవ జన్మ మా మనుషునికే ఒక రెండు చేతులు కాళ్ళు మాట్లాడే నోరు ఇచ్చింది భగవంతుడు. ఎంత పవిత్రమైన జన్మం అంటే ఇది. ధర్మగురు, ధర్మాన్ని చెప్పేవాడు, జన్మగురు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు మనల్ని జన్మించినప్పుడు వాళ్ళు మనల్ని జన్మిస్తారు. తర్వాత విద్యాగురు, గురువులు. గురువు చాలా, గురువు అనే పదం చాలా పెద్దది. విద్యను నేర్పుతారు. చలో జన్మనిచ్చారు, విద్యను నేర్పు నేర్పిండ్రు. మరి ఏం కావాలి? ఇంకా ఏ గురువు కావాలి? ఆధ్యాత్మిక గురువు. ఈ ఆధ్యాత్మికం వైపు ఎప్పుడైతే మనం ప్రయాణిస్తామో అంతవరకు మా మానవ జీవిత విలువలు ఎవ్వరికి తెలియవు. మీరు చూడండి, మన దగ్గరనే చాలా సాధు సంతులు పుట్టినారు ఈ ఆదివాసుల్లోనే. కానీ ఇక్కడ కూడా మనం ఇప్పుడే ఎలానైతే గోండు, ప్రధాన్, తోటి, మనేవార్, కోలం, నాయకపోడు అలా అంటామో, వాళ్ళలో వాళ్ళు మహారాజులు, మేము తినేటోళ్ళం అనేది ఆడ కూడా రెండు వర్గాలు చేసిండ్రు మనోళ్ళు. జాతిని ఎక్కడ సందు దొరికితే అక్కడ చీల్చేయడమే. నేను ఒకటే నాయకులకు కూడా, ప్రతి సమాజంలో చైతన్యవంతులకు కూడా, ఉపాధ్యాయులకు కూడా నేను విన్నవించేది ఒక్కటే, ప్రతి అవకాశం ఏదైతే వస్తుందో దాన్ని నువ్వు ఉపయోగించు. ప్రతి అవకాశం ఏదైతే వస్తుందో దాన్ని నువ్వు ఉపయోగించు. కానీ నీ మీద భరోసా చేసిన వాళ్ళను, నిన్ను నమ్మిన వాళ్ళను మాసం మోసం చేయవద్దు అనేది విన్నవిస్తున్నా. ఇది ఈ ఈ వేదిక ఒక మనిషిని తయారు చేసేటటువంటి వేదిక.
ఇక్కడ రాజకీయాలు కావు, ఒక మనిషిని తయారు చేసేటటువంటి ఇది వేదిక. హీరాసుక ఎంత గొప్పతనం. ఈ రోజు మనల్లో అందరికీ ఆ రోజు చైతన్యం లేదు. ఇప్పుడు చాలా మంది మనం తక్కువ ఉన్నామనేది నిరాశ పడకూడదు. ఇదే రేపు పెద్దగా అవుతుంది. ఒక వ్యక్తే ఆ రోజు నైజాం సర్కార్ను గడగడలాడించిన కుమ్రం భీము ఈ రోజు యావత్ తెలంగాణ అంతా వర్ధంతిలు జరుపుకుంటున్నాం కదా. ఇది కూడా రేపు చిన్న చిన్నగా పెద్దగా అవుతుంది. కాబట్టి ఈ రోజు తల్లుల్లారా, తండ్రుల్లారా, ఈ ఒక ట్రెండ్ ఈ కలియుగంలో ఉవ్వెత్తున ఎగిసిపోతున్నటువంటి అలల్లో మనం చిక్కుకుపోతున్నాం. కాబట్టి లక్ష్మణన్న గారు చెప్పారు, దీనికి మూలమేంటిది, మా జాతులకు మూలమేంటిది అనేది మనము తెలుసుకోవాలి. కేవలం విద్య మాత్రమే. ఆ విద్యతో సంస్కారం, మనం ఏదైతే తల్లిదండ్రులం మాట్లాడే విధానం, ఈ రోజు సంస్కృతి సాంప్రదాయాలను అన్న అందరం మాట్లాడుతున్నాం. కానీ మన ఎస్టీ కులాల్లో చాలా మంది ఇక్కడ ఉద్యోగులు, నేను వేరే చేసి మాట్లాడడం లేదు, అర్థం చేసుకోండి. మన భాషని మనం మర్చిపోయి మన భాషని మనం మర్చిపోయి నేను అమరావతి జిల్లాలో ఎంవి ఫౌండేషన్ మామిడి పూడి రంగయ్య వెంకట రంగయ్య అనే ఫౌండేషన్ లో మహారాష్ట్ర అమరావతి జిల్లాలో ఒక సంవత్సరం పనిచేసిన. అక్కడ ఆ అమరావతి జిల్లా చుట్టూ అన్ని పల్లెల్లో తిరిగితే కూడా మన ప్రధాన గోండ్లు అందరూ ఉన్నారు. కానీ టోటల్గా మన గోండ్స్ కూడా అక్కడ మరాఠీ చదువు కాబట్టి మరాఠీకి వాళ్ళు నిమగ్నం అయిపోయారు. మన భాష గోండి భాషను మర్చిపోయారు. అదే ఇప్పుడు మన అన్న వాళ్ళు చెప్పారు, ఛత్తీస్గఢ్ లో పోతే మన చరిత్ర ఉంది. పాపం అక్కడ ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ హిందీ కాబట్టి వారు హిందీకి అలవాటు అయిపోయారు. కాబట్టి ఏవైతే ఉన్నత వర్గాలు, చాలా క్లుప్తంగా లక్ష్మణన్న గారు చెప్పడం జరిగింది, ఉన్నత వర్గాలు ఎప్పుడు ఈ అణగారిన వర్గాలను ఒక్కటి కానివ్వవు. కాబట్టి మనమందరం కూడా ఈ ఒకవేళ గోండు ప్రధాన్ తోటి నాయకపోడ్ మన్నెవారు ఇవన్నీ లేకపోతే రేపు ఇక్కడ ఉన్నటువంటి చేనే ఆ దూరం నుంచి ఒకరు ఆ దూరం నుంచి లేకపోతే రేపు పశువులుగా మారే అవకాశం ఉంటది. కాబట్టి ఆ కొంత వ్యత్యాసమే ఈ రోజు మమ్మల్ని మనల్ని మనుషులుగా నిలిపింది. కాబట్టి మనము ఏదైతే సమస్య వచ్చినప్పుడు అందరము ఏకతాటిపై వచ్చి పోరాడే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు చూడండి మన జనాభా ఏమైతుంది. గతంలో నేను రాయ సెంటర్ మేడిగూడలో చెప్పడం జరిగింది. మరి మా ఆదివాసుల్లో కేవలం గోడ్సే వస్తున్నారు, మరి తోటి ఎక్కడున్నారు, ప్రధాని ఎక్కడున్నారు? మరి tenth to I A S I P S employee వరకు ఒక డాటా తీద్దాం అంటే కొంతవరకు తీస్తే నలభై రెండు ఏమో ఎంప్లాయీలు ఉన్నారు మన ఇచ్చోడ మండల్లో. అంటే ఎంత తక్కువ స్థాయిలో ఉన్నాం ఒక్కసారి ఆలోచించండి. అందుకని మనం ఈ ధర్మాన్ని కాపాడుతూనే సంస్కృతి సాంప్రదాయాలను ఖచ్చితంగా నిర్వర్తించాలి. కానీ ఈ రోజు ఇతర కులాలకు ఉన్నత వర్గాలను చూసి మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా మనం మర్చిపోతున్నాం. డోళ్ళు కాదు, అవి ఏమంటారు, బేండ్ బాజాలు, బేండ్ బాజాలు, బేండ్ బాజాలు పెడుతున్నాం కదా, అది కాదు కదా మన సంస్కృతి సాంప్రదాయం. సంస్కృతి సాంప్రదాయాలు చెప్పే వాళ్ళకు నీవు మారాలి, వారు మారాలి, పక్కోడు మారాలనేది కాదు, నేను మారాలనేది వచ్చినప్పుడే చెప్పేటోళ్ళు మారాలి. చెప్పేది ఒకటి, నడిచేది ఒకటి అంటే ఈ సమాజం ఎప్పటికీ ఏకతాటిపై రాదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా నర్వస్ కావద్దు. ఎవరైతే మన జాతి కొరకు చరిత్రలను సృష్టించారో ఆ చరిత్రలను మనం ఇప్పుడు పునర్నిర్మాణం చేసుకొని భావితరాలకు బాటలు వేయే దారిలో పయనించాలి మనం అందరం. కానీ ఏమైతుంది, ఎవరైతే చదువుకున్నారో